హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈసారి వినాయక చవితి కుర్చీ ఆట మాకు చాలా గుర్తుండిపోయే జ్ఞాపకం. వినాయక చవితి అంటేనే భక్తి మాత్రమే కాదు, ఉత్సవం కూడా. మా ఊర్లో ఈసారి పండుగ చివరి రోజుల్లో ఎంతో గ్రాండ్గా జరిగింది. ఊరి పిల్లలు, పెద్దలు అందరం కలిసి ఎంతో సరదాగా గడిపాము. ఈరోజు ప్రత్యేకంగా కుర్చీ ఆట కూడా నిర్వర్తించారు. మ్యూజికల్ వాయిస్తుంటే అందరూ కుర్చీలో చుట్టూ తిరుగుతూ మ్యూజికల్ ఆగగానే కుర్చీలపై కూర్చోవటానికి పోటీ పడటం నిజంగా చాలా ఎంజాయ్ చేసాము అనిపించింది. ప్రతి రౌండ్లోనూ ఒక్కొక్క కుర్చీ తగ్గిపోవడం ఆట మరింత కష్టంగా మారింది. చూడండి ఒకసారి తిరుగుతూ ఉంటే ఎవరు కూర్చుంటామా, ఎవరు కూర్చోమా, ఎవరు కూర్చుంటామా అని ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆనందంగా ఆ కుర్చీల చుట్టే తిరుగుతూ ఆ కుర్చీకి వెళ్ళే చూస్తూ ఆ మ్యూజిక్ ఆగగానే ఎవరు కూర్చుంటారా, ఎవరు నిలబడతారని అసలు ఎంత ఇదిగా ఉందా. చాలా అబ్బా ఒకళ్ళు ఒకళ్ళు ఆగిపోయారు, ఒకళ్ళు ఆగిపోయారు. ట్రిప్పుకు మ్యూజిక్ ఆగినప్పుడల్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు తగ్గిపోతూ ఉన్నారు. కానీ చాలా ఎంజాయ్ చేసామండి మొత్తానికి. భలే ఉంది ఆట.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి బాబు, ఒక్క నిమిషం. అదే రాత్రి జరిగినటువంటి మ్యూజికల్ చైర్స్ విన్నరు మన 15వ లైను ఫస్ట్ రోడ్డు వాస్తవ్యులు స్వర్గం కళావతి గారికి మన కమిటీ తరఫున చిన్న బహుమానం ఇస్తున్నాము. మ్యూజికల్ చైర్స్ గేమ్స్ లో విన్నర్ అయినటువంటి వారికి. ఏమండి, పట్టుకోండి. కళావతి గారికి ఒక్కసారి.
నాకు మ్యూజికల్ చైర్స్లో గెలిచాను. నాకు ఈ శారీ అయితే ఇచ్చారు. చూడండి, ఒకసారి చూపిస్తాను. ఈ శారీ ఇచ్చారండి. కానీ ఏదైనా గేమ్స్ ఆడేటప్పుడు గెలిస్తే ఆ అనుభూతే వేరే ఉంటుంది. అసలు చాలా హ్యాపీ అనిపించింది. ఇంతకుముందు కూడా 4-5 సంవత్సరాల కిందట కూడా ముగ్గుల పోటీలో ఆడానండి. ముగ్గుల పోటీలో కూడా గెలిచాను. కాకపోతే నాకు అప్పుడు సెకండ్ ప్రైజ్ వచ్చింది. సెకండ్ ప్రైజ్ వచ్చినా కూడా అప్పుడు కూడా శారీనే వచ్చింది. అది కూడా సేమ్ ఇట్లానే ఉంది ఆ శారీ కూడా. కాకపోతే చినిగిపోయింది. కట్టుకున్న చాలా రోజులు కట్టుకున్న చీర బాగుందని ఇదైతే ఇచ్చారండి గిఫ్ట్గా. చాలా సంతోషం అనిపించింది. చిన్నదైనా పర్వాలేదు, ఒక గిఫ్ట్ అనేది వస్తే చాలా ఆనందంగా, చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా ఉందండి. ఈ వీడియో కనుక నచ్చితే like, share, comment, subscribe please. Bye అండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Guntur kalavathi. ఈ చిన్నదైనా ఈ శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి.